వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇక నిన్న సార్వత్రిక ఎన్నికల విషయంలో మోదీని విమర్శిస్తున్నాను, మోదీ గారిని విమర్శిస్తున్నాను అనుకొని rahul gandhi చేసిన క్వశ్చను ఈరోజు నెహ్రూ ఇజ్జత్ తీసినట్టుగా అనిపించింది. అంటే తెలిసి చేసిండా తెలియక చేసిండా, గందుకే గీన్ని పప్పు అంటారా పక్కన పెట్టేస్తే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతా అంటూ ఎన్నికల టైంలో కూడా చూసినాం. దొంగ ఓట్లు అంటాడు, ఓట్ చోరీ అంటాడు, దాని గురించి కంప్లైంట్లు ఇయ్యడు, ఏదో ఒకటి మాట్లాడతాడు. ఇక వందే మాతరం గురించి చర్చ జరుగుతున్న సమయంలో అసలు పార్లమెంట్లో అడుగే పెట్టలే. అడుగు పెట్టినాక ఈయన మాట్లాడిన మాటలు ఎవరి పరువు తీసిండినా, అసలు మినిమం తెలుసుకోకుండా ఈయన పార్లమెంట్లో ఎట్లొచ్చిండు అని జనం మాట్లాడుకునేలా చేసిండు. ఇంతకు ఏం దక్క ఒక ప్రశ్న అంటే, నెహ్రూ పోల్పై ఆయనకు తెలవకుండానే మోదీ గారిని విమర్శిస్తున్నాను అనుకొని నెహ్రూ మీద కౌంటర్ వేసిండు, ఓ ప్రశ్న అడిగిండు. అరే గసల విషయం చెప్పు అంటారా, ఆడికే వస్తున్నా ఆగండి. సార్వత్రిక ఎన్నికల్లో నెహ్రూ తీసుకున్న నిర్ణయాలపై గతంలో మోదీ గారే లోక్సభలో విమర్శలు గుప్పించేవారు. అయితే ఇప్పుడు ఆ జాబితాలోకి rahul gandhi కూడా చేరడం ఒక ఆసక్తికర పరిణామం. అంటే నెహ్రూ తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ దేశానికి చాలా అరిష్టం జరిగింది అని మోదీ గారు బీజేపీ పదే పదే విమర్శిస్తూ ఉండేది. ఇప్పుడు సొంత మనవడే ఆ బాధ్యతను తీసుకొని తాత తీసుకున్న నిర్ణయాల మీద విమర్శించడం, ఇజ్జత్ తీసే విధంగా మాట్లాడడం, ఇది కొత్త పరిణామం అనుకోవచ్చు. ఇది నాకు తెలిసి తెలిసి చేసి ఉంటాడు rahul gandhi. ఏదో నేనున్నా, నేను ప్రతిపక్ష లీడర్ని కదా మాట్లాడాలి అని మాట్లాడుంటాడు. ఇంతకు ఏంది అంటే ఆయన లేవనెత్తిన ప్రశ్న, నేను వీడియో చూపిస్తా చూడుంటారు.
And finally, why was the law with regards to C C T Vs and the data that they contain changed? Why was a law put in place that allows the Election Commission to destroy C C T V footage, C C T V footage forty-five days after the election? What is the need? The answer given is it is a question of data.
చూసిండ్రు కదా, ఆయన లేవనెత్తిన అతి ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఎన్నికల సంఘం గదే ఈసీ సీసీటీవీ ఫుటేజ్ని నలభై ఐదు రోజుల తర్వాత ఎందుకు తొలగిస్తుంది? గిది ఆయన నిలదీసిండు గీ ప్రశ్నతోటి మోదీ గారిని. అయితే rahul gandhi, దీని వెనకున్న చారిత్రక వాస్తవం తెలుసా తెలీదా నీకు? అసలు దీన్ని రూపొందించింది మీ తాత నెహ్రూ హయాంలోనేనని నీకు తెలుసా? ముత్తాత అవుతాడేమో, తాతే కాదు ముత్తాత, ముత్తాత హయాంలో రూపొందించిందేనని నీకు తెలుసా?
గది తెలియదు కాబట్టి ఏదో బీజేపీనో ఇంకొకరినో విమర్శించవచ్చు అనుకొని నీ తాత ఇజ్జత్ నువ్వే తీసినావు. ఇక ఈ చట్టం ఏంటంటే నెహ్రూ కాలం నాటి చట్టం ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి కింద దీనిని గప్పుడు నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు రూపొందించిండ్రు. గీ చట్టమే ఎన్నికల ఫలితాలను సవాలు చేయడానికి గడువును ఖరారు చేసింది. గా గడువు నలభై ఐదు రోజులు. అంటే ఏదైనా ఎన్నికలు జరిగి ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎన్నికల్లో ప్రలోభ పెట్టారనో, ఆ ఎన్నికల్లో దొంగ ఓట్లు పడ్డాయనో, ఆ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందనో అనుమానం వస్తే నలభై ఐదు రోజుల లోపు సవాల్ చేయొచ్చు. నలభై ఐదు రోజులు లోపు నువ్వు సవాల్ చేయలేదంటే ఆ ఎన్నిక సమంజసంగానే జరిగిందని నువ్వు ఒప్పుకున్నట్టే. ఒప్పుకున్నావు అని అంటే ఇక సీసీటీవీ ఫుటేజ్ అవసరం ఏముంటుంది? ఇది సెక్షన్ ఎనభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఎన్నికల ఫలితాలను సవాల్ చేయడానికి నలభై ఐదు రోజుల ఖచ్చితమైన గడువుగా నిర్ణయిస్తూ వచ్చిన చట్టం. ఇక ఆ నలభై ఐదు రోజుల గడువు ముగిసిన తర్వాత అవకతవకలు లేదా రిగ్గింగ్ ఆరోపణలపై కూడా సుప్రీంకోర్టుతో సహా ఏ న్యాయస్థానం కూడా ఆ ఎన్నికల ఫలితాలు సవాలు చేసే పిటిషన్ని స్వీకరించడానికి వీల్లేదు. అంటే నలభై ఐదు రోజుల్లోపు నువ్వు ఏ కోర్టుకైనా వెళ్ళొచ్చు. నలభై ఐదు దాటి నలభై ఆరో రోజు వచ్చిందనుకో, నువ్వు ఏ అవకతవకలు జరిగినాయని సుప్రీంకోర్టుకు పోవడానికి కూడా లేదు. నువ్వు పోయినా వాళ్ళు స్వీకరించరు. ఈ నిబంధనను న్యాయస్థానాలు పలుమార్లు సమర్థించాయి. ఉదాహరణకు హుకుందేవ్ నారాయణ్ యాదవ్ వర్సెస్ లలిత్ నారాయణ్ మిశ్రా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మరియు అనంతరామ్ వర్సెస్ ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై ఒకటి ఈ కేసులలో ఈ నలభై ఐదు రోజుల పరిమితిని పునరుద్ఘాటించారు. ఇది తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడేసినావు. అంటే ఎన్నికల వివాదాల గడువును నిర్ధారించే ఈ చట్టబద్ధమైన పరిమితి నెహ్రూ ప్రభుత్వంలో సృష్టించబడింది. అది ఇప్పటికీ అమల్లో ఉంది. ఈసీ నిర్ణయం నలభై ఐదు రోజుల నియమంపైనే ఆధారపడింది. ఇది ఎన్నికల సంఘం చాలా క్లియర్ కట్గా చెప్పింది. జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన ఆదేశం ఈ నలభై ఐదు రోజుల చట్టపరమైన గడువుపైనే స్పష్టంగా ఆధారపడుతుంది. ఈ విషయాన్ని ఈసీ లేఖలో పంతొమ్మిది వందల యాభై ఒకటి చట్టంలోని సెక్షన్ ఎనభై ఒకటి ప్రకారం ఎన్నికల పిటిషన్ని దాఖలు చేయగలిగే ఖచ్చితమైన గడువైన నలభై ఐదు రోజుల వరకు మాత్రమే వీడియో, సీసీటీవీ రికార్డులను భద్రపరుస్తామని పేర్కొంది. నలభై ఐదు రోజుల తర్వాత చట్టబద్ధంగా ఏ న్యాయస్థానం కూడా ఎన్నికల వివాదాన్ని తిరగదోడలేదు కాబట్టి ఆ ఫుటేజీని ఉంచడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఎన్నికల సంఘానికి ఉండదు కాబట్టి దానిని డిలీట్ చేస్తారు. అంతేకాక ఈసీ చెప్పినట్లుగా ఈ పాత ఫుటేజ్లను డీప్ ఫేక్లు లేదా దురుద్దేశపూర్వక కథనాలను సృష్టించడానికి దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఈసీ నిర్ణయం చట్టపరంగా పటిష్టంగా ఉండడానికి ఇవన్నీ దోహదపడతాయి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే నలభై ఐదు రోజుల గడువు ముగిసిన తర్వాత రాజ్యాంగంలోని article three twenty nine B మరియు పంతొమ్మిది వందల యాభై ఒకటి చట్టంలోని సెక్షన్ ఎనభై ఒకటి ప్రకారం ఎన్నికల ఫలితం తుది మరియు నిశ్చయాత్మకం అవుతుంది. చట్టబద్ధమైన పరిమితి గడువు ముగిసిన తర్వాత సాక్ష్యాధారాలను ధ్వంసం చేయడం అనేది అనేక న్యాయ రంగాలలో ఒక సాధారణ పద్ధతి. ఉదాహరణకు ఆదాయపు పన్ను రికార్డులను ఏడేళ్ల తర్వాత, సివిల్ దావాల పత్రాలను మూడు నుంచి పన్నెండు పన్నెండేళ్ల తర్వాత తొలగిస్తుంటారు.
ఇక సీసీటీవీ ఫుటేజ్ని నిరవధికంగా లేదా పరిమితి గడువుకు మించి భద్రపరచాలని కోరే చట్టం లేదా సుప్రీంకోర్టు తీర్పు ఏదీ లేదు. ఈ చట్టపరమైన అంశాలను బట్టి చూస్తే ఈ నిర్ణయంలో ఎలాంటి వైరుధ్యం లేదని స్పష్టమవుతుంది. నెహ్రూ యుగం నాటి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఎన్నికల సవాళ్లను నలభై ఐదు రోజులకే ఖచ్చితమైన గడువు, సరిగ్గా ఆ నలభై ఐదు రోజులు ప్రస్తుత ఎన్నికల టైంలో జరిగింది కాబట్టి ఫుటేజ్ని తొలగిస్తున్నారు. ఈ రెండు చట్టబద్ధంగా మరియు తార్కికంగా పరస్పరంగా అనుసంధానించబడి ఉన్నాయి. ఆధునిక సాక్ష్యం విషయంలో నాటి నెహ్రూ ప్రభుత్వం ఏర్పరిచిన నలభై ఐదు రోజుల్లోపు సాక్ష్యం కోరాలి అనే నిబంధనను ఈసీ అమలు చేస్తోందని స్పష్టమవుతుంది. అందుకే ఎన్నికలను సవాలు చేయడానికి గడువు నలభై ఐదు రోజులు ఉన్నప్పుడు ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని దాచి ఉంచడం వల్ల ప్రయోజనం ఏముంది అనే కోణం కూడా దీనిలో ఉంది. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి? బీహార్ ఎన్నికల ఫలితాలు విడుదలై ఇరవై ఐదు రోజులు గడిచాయి. అంటే రాహుల్ గాంధీ గారికి ఏదైనా అనుమానం ఉన్నా, వాళ్ళంత ఘోరంగా పడిపోవడం పడిపోవడానికి ఏదైనా కారణం ఉంది అనిపించినా, ఇతర పార్టీల మీద ఏదైనా అనుమానం ఉన్నా ఆయన ఫిర్యాదు చేసుకోవచ్చు. ఆ సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించడానికి ఇంకా ఇరవై రోజుల సమయం కూడా ఉంది. అయినా దాన్ని వదిలిపెట్టి ఫలితాలు వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల గడువులో సరైన చర్య తీసుకోకుండా ఆ గడువు ముగిసిన తర్వాత ప్రెస్ మీట్లో కూర్చొని చూసిండ్రా డిలీట్ చేసిండ్రు ఏదో జరిగింది అని బాధపడాల్సిన అవసరం లేదు. గీ మాత్రం తెలవకుండా తాత ఇజ్జతుని తీసేసి గీన పప్పు అని మరొక్కసారి నిరూపించుకున్నాడు అని అంటారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది యాజ్ యూజువల్గా R voice R voice political రెండు మన ఛానల్సే. సబ్స్క్రైబ్ చేయండి. Are voice political ఖచ్చితంగా చూడండి, అందులో కూడా మంచి మంచి కంటెంట్ ఇస్తున్నాం. ప్రతి వీడియోను లైక్ చేసి దాని సబ్స్క్రిప్షన్ కూడా త్వరలోనే లక్షకు వెళ్ళే విధంగా మీ అందరూ మాకు సహకారాన్ని అందించండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.